తెలంగాణ కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల మాజీ మంత్రి BRS Working President KTR చాలా సీరియస్గా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తనపై చేసిన ఆరోపణలకి ఆధారాలు చూపించాలి, లేదా తాను పంపిస్తున్న లీగల్ నోటీసులకి సమాధానం చెప్పాలి అంటూ ఆయన లీగల్ నోటీసులు పంపించిన సందర్భం కనిపిస్తోంది. ఇంత అనుచిత వ్యాఖ్యలు చేసి చేసినందుకు ఫ్యామిలీలు ఎంత ఘోరంగా ఎఫెక్ట్ అవుతాయో కొండా సురేఖకు ఏమైనా అర్థమవుతుందా అనే కోణంలో కూడా ఆయన కొన్ని ప్రశ్నలు సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే లీగల్ నోటీసులకి కొండా సురేఖ ఎలా స్పందించాలి, ఏం చేయాలి అనే అంశం పట్ల న్యాయ సలహా తీసుకునేందుకు ఇక ఆవిడ న్యాయమూర్తులతో తన అడ్వకేట్లతో భేటీ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎలా అధిగమించాలి ఈ సమస్యని, ఎలా సమాధానం చెప్పాలి కేటీఆర్ లీగల్ నోటీసులకి అనే కోణంలో ఆవిడ న్యాయ సలహాలను తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ వివాదం ఇప్పటితో సద్దుమణుగుతుందా, లేకపోతే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ భవన్లో మళ్ళీ ఇందుకు సంబంధించి ఒక భేటీ కూడా, కీలక భేటీ కూడా జరగబోతోంది. ఏం నిర్ణయం తీసుకుంటారు అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఇటు కాంగ్రెస్ పార్టీలో కూడా కొండా సురేఖ వ్యాఖ్యలు ఒక కుదుపు కుదిపిన పరిస్థితి. ఏకంగా టీపీసీసీ అధ్యక్షుడు వచ్చి వివరణ ఇచ్చి సినీ పరిశ్రమ పెద్దలకి ఒక విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అందరూ కూడా ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలి అనే కోణంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్న ఈ సందర్భంలో కేటీఆర్ పంపించిన లీగల్ నోటీసులకి ఏ విధంగా సమాధానం పంపాలి, ఏ విధంగా ఈ సమస్యను అధిగమించాలి అనే కోణంలో ఇటు కొండా సురేఖ ఇటు న్యాయ సలహాలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.